చంగయ్య గంగ వాళ్ళ అమ్మ వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి మా వాడిని మీరు మాయ చేశారు, మాయ చేసి మీ అమ్మాయితో కలిపి ఆ ఊరు పంపించారు. మా వాడికి ఎంత చెప్పాను వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని, అయినా సరే వాడిని మీరు మీ మాయలో పడేసి వాడిని మీరు మీ కూతురు వెనకతల వెళ్ళేలా చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ వాళ్ళ అమ్మ, ఏంటి మీ అబ్బాయి ఏమైనా చిన్నపిల్లాడా, ఏమీ తెలియదు అనడానికి? చిన్నపిల్లాడేం కాదు కదా, మీ అబ్బాయికి తెలియదేంటి వెళ్ళొద్దు అంటే వెళ్ళకుండా ఉండాలని, ఏం మమ్మల్ని ఎందుకు అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చంగయ్య అయితే, అయినా మీరు ఇలాంటి పని చేస్తారని నేను అస్సలు అనుకోలేదు, అయినా వాడికి ఏం తెలీదు, వాడొక దద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గంగ వాళ్ళ అమ్మ, మరి దద్దమ్మ కడుపులో దద్దమ్మే పుడుతుంది మరి అని చెప్పి అంటుంది. అది వినగానే చంగయ్య, ఏంటి నన్ను దద్దమ్మ అంటావా, అసలు నిన్ను ఏం చేస్తానంటే అని చెప్పి చంగయ్య అలా ముందుకు వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ వాళ్ళ అమ్మ అయితే, ఏంటి ఈ మీదకు వస్తున్నారేంటి, అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరేం చేయడానికి మీకు అంత సీన్ లేదని మీకు తెలుసా లేదా అని చెప్పి గంగ వాళ్ళ అమ్మ కొంగు ముందుకు తీసి దోపి ఏంటి అని చెప్పి వార్నింగ్ ఇస్తూ బెదిరిస్తూ ఉంటుంది. అది చూసి చంగయ్య అయితే, ఏంటి మమ్మల్ని బెదిరించాలని చూస్తున్నారా, మీరు మమ్మల్ని ఏం బెదిరించలేరు, మమ్మల్ని బెదిరించడానికి మీకు అంత హక్కు కూడా లేదు, అయినా నా కొడుకుని ఎలా తీసుకురావాలో అలా తీసుకువస్తాను, నాకు తెలుసు, నా కొడుకుని తీసుకువచ్చి నా ఇంట్లో పెట్టుకోవడం నాకు తెలుసు, అయినా మీతో నాకు వాదనలేంటి అని చెప్పి చంగయ్య అంటాడు. అది విని అక్కడ ఉన్న గంగ వాళ్ళ అమ్మ నాన్న అయితే, అయినా ఇలా మాట్లాడడం మాకు కూడా ఇష్టం లేదు, మీతో ఎవరు మాట్లాడతారు పొండి అని చెప్పి గంగ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఇక చంగయ్య అలాగే గంగ వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ కూడా అలా గొడవలు పడుతూ ఉంటారు. If you like this video please subscribe.